సైనికులు కార్యకర్తలు ఉన్నారంటే టిఆర్ఎస్ వచ్చింది ఒక కార్పొరేషన్ ఇంకా సగం మంది రాలే లేకపోతే ఇంత ప్రకారమే సరిపోదు కానీ ఎవరు వచ్చినా కాకుండా భయపడేది లేదు తప్పకుండా ఎందుకంటే ఎంతో మంది పేదలకు ఆపరేషన్ నాయకులు ఎక్కడ కూడా మనం చూసుకోవడం మన అదృష్టం మనకి ఇంతమంది ఎపి అకౌంట్ మన జల్ప్రం మన అంతర దృష్టి మెర్చల్ హల్కార్డి ని మెట్ హల్కార్డి ఎపి ల ఏరు నియోగ వర్దా ఏరు నిమేయవంతం అవ్వడారు కార్పరేట్ లంటే నిలదేలేసి ఏ ఏ నియోగ వర్దల కార్పరేట్ లంటే కూడా భయ చేస్తారు 200 మంది జిల్లా బలకెవ్వరు కూడా గాడేరు నాయకులేరు మనుషులు లేరు బూత్లలో కూర్చుంటే కూడా లేదు కాకపోతే కొన్ని అవిశ్వాసం కొద్దిగా లోకల్ స్థానిక నాయకులు అవిశ్వాసం పెట్టి కొద్దిగా డిస్టర్బ్ అయ్యారు కానీ లేకపోతే మన నాయకులు మొన్న ఎట్లా గెలిపించింది బ్రహ్మాండంగా ఇప్పుడు కూడా అదే పద్ధతిలో కొద్దిగా డిస్టర్బ్ అయిన మాస్తో మాత్రమే మనం కూడా స్థానిక నాయకులను చూస్తున్నాం వాళ్ళతో ఓడిపోయింది ఓడిపోయిన పోనీ ఏదైనా మంచి పని చేస్తున్నా చేస్తున్నారు వాళ్ళ <laughs> మూడు